Praise the Lord. ఈరోజు ప్రభు మీకు ఇస్తూ ఉన్న వాగ్దానాన్ని హృదయపూర్వకంగా స్వీకరించడానికి సిద్ధపడుతున్నారా? అలాగే ఈ వాగ్దానాలు ప్రతిరోజు తీసుకుంటున్న మీరు మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేస్తూ ఉన్నారా? షేర్ చేయండి, మీకెంతో క్షేమము కలుగుద్ది. మీ పిల్లలకు, మీ ఆప్తులకు, మీ అన్నదమ్ములకు, మీకు మీ యొక్క రక్త సంబంధులకు అందరికీ ప్రతిరోజు ప్రార్థనాపూర్వకంగా సిద్ధపరిచే ఈ వాగ్దానాలను షేర్ చేయండి. వారు దీవించబడతారు. వారి దీవెనలకు మీరు కూడా కారకులవుతారు. మరి ఈరోజు దేవుని వాగ్దానాన్ని మనం స్వీకరించుదామా? అందుకు సిద్ధంగా ఉన్నారా? యోహాను సువార్త పదవ అధ్యాయము ఇరవై ఏడవ వాక్యం ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నారు. నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటిని ఎరుగుదును. ఆహా, ఎంత చక్కని మాట ప్రభు మాట్లాడేది. నా గొర్రెలు నా స్వరము వినును, వాటిని నేను ఎరుగుదును. అంటే దేవుడు మాట్లాడే ఆ మాటనంట ఆయన గొర్రెలు వింటూ ఉన్నాయంట. అవి ఆయన స్వరాన్ని వింటూ ఉన్నాయి. అంటే ఆ ప్రభు ఏమి చెబుతూ ఉన్నాడో ఆ గొర్రెలు వింటూనే ఉన్నాయి. నా గొర్రెలు నా స్వరం వింటాయి, నేను వాటిని ఎరుగుదును, అవి నాకు తెలుసు. ఈరోజు దేవుని స్వరం వింటున్న నీవు వింటున్నాను అని అనుకుంటున్నావేమో, నీవు దేవుడికి తెలుసు, నిన్ను ఆయన చూస్తూ ఉన్నాడు. అందుకే ఆయన అంటున్న మాట జాగ్రత్తగా వినాలి. నేను వాటికి నిత్య జీవమును ఇచ్చుచున్నాను గనుక అవి ఎన్నటికీ నశింపవు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన స్వరాన్ని ప్రతిరోజు వాగ్దాన రూపంలో వింటున్న పిల్లలారా, మీకు పొరపాటును కూడా నాశనము అనే మాట మీ కుటుంబంలో, మీ జీవితంలో మీ చెవికి వినబడదు. కారణం ఏమిటో తెలుసా? మీకు నిత్య జీవమును నా ప్రభు అయిన యేసయ్య ఇస్తూ ఉన్నాడు. ఆమేన్. నా యేసయ్య ఈరోజు మిమ్మల్ని చూస్తున్నాడు. ఎందుకని మీరు ఈ మాట ఎప్పుడైతే వింటున్నారో అప్పుడే నా ప్రభు మిమ్మల్ని చూస్తూ ఉన్నాడు. ఆయన చూసి మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. మీకు ఆయన ఇచ్చుచున్న గొప్ప మాట ఏమిటో తెలుసా? గనుక అవి ఎన్నటికి నశింపవు, ఎవడునో వాటిని నా చేతి నుండి అపహరింపడు. నీవు దేవుని చేతుల్లో ఉన్నావు, నువ్వు విసిరిపడవే వెడల, నువ్వు వెడంగా లేవు. ఈ వాగ్దానాన్ని వింటున్న నీవు దేవుని చేతుల్లో ఉన్నావు. ఒకవేళ ఇప్పుడు ఏదైనా శ్రమలో ఉన్నావేమో, ఏదైనా కష్టంలో నువ్వు బాధపడుతున్నావేమో, ఇబ్బందులలో ఉండి నా పరిస్థితి ఏమైపోతుందో అని నీవు ఆందోళన చెందుతున్నావేమో, జాగ్రత్తగా విను. దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఆయన గొర్రెలైన మీరు నశించరు. ఆయన చేతుల్లో ఉన్నారు మీరు. ఎవ్వడు ఆయన చేతుల్లో నుండి మిమ్మల్ని లాక్కుని ఎవ్వడు నశింప చేయలేడు. ఏ దుష్టుని వల్ల కాదు, ఏ అప్పుల వల్ల కాదు, ఏ జబ్బుల వల్ల కాదు, ఏ వ్యక్తుల వల్ల కాదు. మీరు దేవుని రెక్కల చోటను భద్రపరచబడతారు. ఈ వాగ్దానాన్ని స్వీకరిస్తే మీరు ఆయన గొర్రెలని నమ్మండి, ఆయన స్వరము మీరు వినండి, ఆయన స్వరము విని మిమ్మల్ని ఆయన చూస్తున్నాడని కూడా నమ్మండి. ఈరోజు మీతోనే మాట్లాడాడు ప్రభు ఈ మాట. కాబట్టి ఆందోళన చెందవద్దు, శ్రమలను చూసి భయపడొద్దు. ప్రభు మిమ్మల్ని కాపాడడానికి తన చేతుల్లో పెట్టుకున్నాడు. కళ్ళు మూస్తారా? చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, స్తోత్రములు నాయన. ఈరోజు ఈ వాక్యపు వాగ్దానాన్ని ఎవరైతే బిడ్డలు స్వీకరించారో ఈ పిల్లలను మీ మహిమలో ఆశీర్వదించి, దేవా మా ప్రభువా, దుష్టుని చేత కలిగిన ప్రతి గాయము నుండి విడిపించి, ప్రతి బాధ నుండి తప్పించి, ప్రభువా నీ పిల్లలు నీ స్వరము వింటూ ఉండగా నీ చేతులలో సదాకాలము నీ పిల్లలను సురక్షితంగా ఉంచుచున్నందుకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామంలో ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాగ్దానాన్ని దేవుడు మీకు ఇచ్చాడు. మీరు నశింపరు, మీరు దేవుని గొర్రెలు, ఆయన స్వరం వింటున్నారు, ఆయన మిమ్మల్ని ఎరిగి ఉన్నాడు. నిశ్చయంగా మీరు ధన్యులు. God bless you.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. నెల్లూరులో మే నెల పద్నాలుగవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. ఖమ్మంలో మే నెల పదిహేనవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం. ఒంగోలులో మే నెల పదిహేడవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు. మాచర్లలో మే నెల పద్దెనిమిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు దగ్గర, మాచర్ల. గుంటూరులో మే నెల పంతొమ్మిదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Guntur. తాడేపల్లిగూడెంలో మే నెల ఇరవైవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, Kondaiah Cheruvu road, flyover bridge ఎదురుగా, కడగట్ల, తాడేపల్లిగూడెం. విశాఖపట్నంలో మే నెల ఇరవై ఒకటవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో మే నెల ఇరవై రెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
డోన్లో మే నెల ఇరవై రెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండ్ దగ్గర, డోన్. పాలకొల్లులో మే నెల ఇరవై మూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెద్ద డోర్నాలలో మే నెల ఇరవై మూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. పెరవలిలో మే నెల ఇరవై నాలుగవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి. అనంతపురంలో మే నెల ఇరవై ఏడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram.
అది నెల్లూరు. నా పేరు విజయలక్ష్మి. ఇది పదో నెల అండి రావడము. నాకు చాలా మోకాళ్ళ నొప్పులుగా ఉండేవి. అసలు నేను నడవలేకపోయేదాన్ని. మంచం మీద పండుకుంటే పైకి లేచి నాలుగు అడుగులు కూడా నడవలేకపోయేదాన్ని. ఇంజక్షన్ వేయించుకున్నాను, ఫిజియోథెరపీ చేయించుకున్నాను, మెట్లు ఎక్కకూడదన్నారు. అయినా కానీ నాకు తగ్గలేదు. చాలా హెవీగా నొప్పి వచ్చేది. మేము అంతకుముందు ప్రతి నెల Addada స్వస్థశాలకు వెళ్ళేవాళ్ళమండి. నాకు చాలా దేవుడు నాకు స్వస్థతనిచ్చాడు అప్పుడు. కానీ నాకు నెల్లూరులో పెడితే బాగుండేది అని నేను చాలా అనుకునేదాన్ని. దేవుడు నా మొరాలకించాడో ఏమో కానీ నెల్లూరులో పెట్టినప్పటి నుంచి నేను వస్తున్నాను. నేను ఫస్ట్ నెల వచ్చాను. వచ్చినప్పుడు నేను అనుకున్నాను, నాయన నాకు మోకాళ్ళ నొప్పులు తగ్గిస్తే నీకు నేను స్పాన్సర్ చేస్తాను అనుకున్నాను. అలాగే నాకు ఆ నెల వచ్చిన నెలలోనే నాకు మోకాళ్ళ నొప్పులు చాలా వరకు తగ్గాయి. నేను టీవీ స్పాన్సర్ చేయడం జరిగింది. నేను ఇప్పుడు ఎట్లా ఉన్నానంటే మోకాళ్ళ మీద వంగి ప్రేయర్ చేయగలుగుతున్నాను, నాకు కింద కూర్చోగలుగుతున్నాను. అంతటి నొప్పి నుంచి నాకు దేవుడు స్వస్థపరిచాడు. దేవునికే మహిమ కలుగును గాక. ఇంకొకటి ఏంటంటే ఈ ప్రేయర్ ఆయిల్ అండి, ఇది నేను తీసుకెళ్ళి ప్రతిరోజు ప్రేయర్ ఆయిల్ పెట్టుకుంటాము. బయటికి వెళ్ళేటప్పుడు కూడా ప్రేయర్ ఆయిల్ పెట్టుకొని వెళ్తాము. మా అమ్మాయిని నారాయణ స్కూల్లో వర్క్ చేస్తుంది టీచర్గా. ఆ రోజు ఏంటంటే టైం అయిపోయిందని త్వరగా వెళుతూ ఉంది. నేను పిలిచి ప్రేయర్ చేసి ప్రార్థన ఆయిల్ పెట్టి పంపించాను. ఆ రోజు దేవుడు ఎంతగా నా బిడ్డను కాపాడాడంటే అక్కడ వెళుతూ ఉంది, సడన్గా లారీ బ్రేక్ వేసిందండి. మా అమ్మాయికి కావాల్సిన యాక్సిడెంట్, వెనకాల ఇద్దరు పోతున్నారు జెంట్స్, వాళ్ళు స్పాట్లోనే డెడ్ అయిపోయారు. నిజంగా ఇది ఎంత శక్తి కలదంటే అంతటి శక్తి కలది ఇది. దేవుడు నా బిడ్డని ఎంతగానో మరణ భయం నుంచి నా బిడ్డను కాపాడాడు.